మామ, నువ్వు గిలగదు రాగానే మామ.
మామ,
జై జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై జై గంగపుత్ర. గంగపుత్ర ఐక్యత. జై గంగమ్మ తల్లి. జై గంగపుత్ర. జై గంగపుత్ర. జై. రోజు కోరుట్ల పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి కోరుట్ల గంగపుత్ర ఆధ్వర్యంలో మరి అంగరంగ వైభవంగా మేమందరము కమిటీ ఆధ్వర్యంలో బోనాలు ఈరోజు పోసమ్మ తల్లికి, మహాలక్ష్మి అమ్మవారికి, ఐజతల పోసమ్మ తల్లికి మేమందరము గంగపుత్ర ఆధ్వర్యంలో హిందూ సాంప్రదాయము, సంస్కృతి ఏదైతే ఆషాఢంలో బోనాలు తీస్తారో అది మేము కొనసాగిస్తూ హిందువులందరము ఒక తాటి మీద వచ్చి అందరం కూడా మన పండుగలని అంగరంగ వైభవంగా అన్ని కులాల వారు కూడా చేసుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు కోరుట్ల పట్టణంలో గంగపుత్రుల ఆధ్వర్యంలో అమ్మవార్లకు బోనాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా మనందరము కూడా మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని అందరం కూడా పాటించి ఈ భారతదేశంలో మన సంప్రదాయాల్ని ఎందరో అవలంబిస్తూ ఈరోజు ఇక్కడి నుంచి పరాయి దేశంలోకి వెళ్ళిన హిందూ సోదరులు కూడా ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తుందంటే ఇది ఒక గొప్పతనం భారతదేశానికి. కావున ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఒకతాటి మీద ఉండి బోనాలు కూడా సమర్పించాలని ఈరోజు గంగపుత్రులను కూడా, గంగపుత్ర సంఘాలకు మరియు అన్ని కుల సంఘాలకు కూడా మేము విన్నపం చేస్తున్నాం. జై గంగపుత్ర!
జై జై గంగపుత్ర!
జై గంగపుత్ర!
జై జై గంగపుత్ర!
గంగపుత్ర ఐక్యత! అట్లాగే మరి ఈ గంగపుత్ర సంఘానికి గౌరవ అధ్యక్షులుగా నేను వహిస్తున్నాను. అట్లనే అధ్యక్షులుగా మాడవేని సురేష్ గారు, మరియు కోలకానిగా దుప్పల రాజు గారు, క్యాషియర్గా మరియు గడ్డం అశోక్ గారు, ఆర్మూరు కొండయ్య. ఈ విధంగా మాది ఒక కమిటీ సంఘము రిజిస్ట్రేషన్ ఉంది. కావున మేమందరం కూడా ఏ విధంగా అయితే బోనాలు సమర్పిస్తున్నామో మిగతా వాళ్ళు కూడా ఒకరొకరు సమర్పించకుండా ఒక కుల సంఘం సభ్యుల పోయి బోనాలు సమర్పిస్తే మరి అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. జై పోచమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.